నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం ఏర్పడి సోషలిస్టు సమాజానికి కోసం, పేదరికం లేనటువంటి వ్యవస్థ కోసం పోరాటాన్ని ప్రారంభించి నూరేళ్లు గడుస్తుంది. భారత కమ్యూనిస్ట్ పార్టీలో అనేక చీలికలు వచ్చినప్పటికీ భారత కమ్యూనిజం చరిత్రకి వందేళ్ళు పైబడి వయసు వచ్చింది. దీన్ని వయసు అనే అనాలి, ఎందుకంటే ముదిమిలో సైతం యువ చైతన్యాన్ని వదలకుండా నూతన ఆలోచనలతో ఉద్యమిస్తున్న యోధుల సమూహం భారత కమ్యూనిస్టు పార్టీ. కమ్యూనిస్టు పార్టీ తర్వాత పరిణామాల్లో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుగా, భారత కమ్యూనిస్టు పార్టీ లెనినిస్టుగా, మావోయిస్టు పార్టీలుగా అనేక రకాలుగా వచ్చి ఉండొచ్చు. కానీ ఈ దేశంలో ప్రజల యొక్క సమస్యలను పరిష్కరించి అనేక అభివృద్ధి పథకాలకు మార్గదర్శిగా నిలిచినటువంటి ఘనత మాత్రం కమ్యూనిస్టులదే. అది కాంగ్రెస్ అయినా, అనంతర కాలంలో వచ్చినటువంటి జనతా పార్టీ అయినా, ఆ తరువాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత వచ్చినటువంటి కలగూర గంప పార్టీలు, ప్రభుత్వాలు, యూపీఏ ప్రభుత్వాలు, ఆ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, వీటి అన్నిటిలో కూడా అభివృద్ధి, వీటి అన్నిటినీ కూడా అభివృద్ధి వైపు దృష్టి సారించి పేద ప్రజల వైపుకు వారిని మళ్లించినటువంటి ఘనత భారత కమ్యూనిస్ట్ పార్టీది. భారత కమ్యూనిస్టు పార్టీ ఓట్ల రాజకీయం చేసేది కాదు. ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ అంటే సిపిఐ, సిపిఎం కూడా ఉద్దేశించి మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఇప్పుడు భారతదేశంలో సిపిఎం కీలక పాత్ర వహిస్తున్నటువంటి పరిస్థితి తెలుసు. అన్ని రంగాల్లో, కార్మిక కర్షక రంగాల్లో, విద్యార్థి రంగాల్లో, పాత్రికేయ ఉద్యమాల్లో, వైద్య ఉద్యమాల్లో ఈ రోజున కమ్యూనిస్టు ఉద్యమం ముందుకు నడుస్తున్నందువల్లే అనేక మంది సమస్యల పరిష్కారం అవుతున్నాయి. అనేక నిర్బంధాలకి, నిషేధాలకి గురవుతూ అనేక సమస్యలను ఎదుర్కొంటూ కమ్యూనిస్టు ఉద్యమం ముందుకు సాగుతుంది. ప్రశ్నించే గళం భారత రాజ్యాంగం ఏర్పడి పార్లమెంటరీ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ రోజున మోగిన ప్రశ్నించే గళం ఈ రోజు వరకు మోగుతూనే ఉంది. ఇది పదవులకు, ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మోగుతుంది. కేరళ, పశ్చిమ బెంగాల్, త్రిపురలో ఒక బలమైన ప్రభుత్వాలను నిర్మించింది. పేద ప్రజల ప్రభుత్వాలు ఎలా ఉంటాయి?